Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు దాశరధి కృష్ణమాచార్య గారు రచించిన ఒక అద్భుతమైన పాట మీకోసం. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులందరూ, ఆ చల్లని సముద్ర గర్భం, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులందరూ, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. అన్నార్తులు అనాథులుండని ఆ నవయుగమదెంత దూరం, అన్నార్తులు అనాథులుండని ఆ నవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, అనగారిన అగ్నిపర్వతం కనిపించని లావాయంతో, అనగారిన అగ్నిపర్వతం కనిపించని లావాయంతో, ఆకలితో సచ్చే పేదల శోకంలో కోపం ఎంతో, ఆకలితో సచ్చే పేదల శోకంలో కోపం ఎంతో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులందరూ, ఆ నల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. Thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends.